ఈరోజు మనము అనువంశికత సూత్రాలను గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకుందామండి. జన్యుశాస్త్ర పితామహుడైన గ్రెగర్ జోహాన్ మెండల్ మూడు ముఖ్యమైనటువంటి అనువంశికతా సూత్రాలను పేర్కొన్నాడు. సారూప్య సూత్రం, వైవిధ్య సూత్రం, ప్రతిగమన సూత్రము. సారూప్య సూత్రము: తల్లిదండ్రులు అనువంశికత రూపం ఆధారంగా ఒకే జాతికి సంబంధించినటువంటి అదే రూపాలు ఉన్నటువంటి సంతానం కలిగి ఉండడమే సారూప్యత సూత్రం. ఫర్ ఎగ్జాంపుల్, అందమైన తల్లిదండ్రులకు అందమైన పిల్లలు పుట్టడం, మానవులకు మానవులు, జంతువులకు జంతువులు జన్మించడం. వైవిధ్య సూత్రం: ఒకే తల్లిదండ్రులకు పుట్టినటువంటి ఇద్దరు పిల్లల్లో అనేక విషయాల పట్ల వ్యత్యాసాలు ఉండడాన్ని వైవిధ్య సూత్రం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక తల్లికి జన్మనిచ్చినటువంటి ఇద్దరు పిల్లల్లో ఒకరు ప్రజ్ఞావంతులు, మరొకరు బుద్ధిహీనులు కావడం. ఒకే తల్లికి జన్మించినటువంటి ఇద్దరు పిల్లల్లో ఒకరు తెలుపుగాను మరొకరు నలుపుగాను జన్మించడం. థర్డ్ వన్, ప్రతిగమన సూత్రం. ఒక వ్యక్తి పుట్టుక సమయంలో జన్యువుల్లో ఉండాల్సినటువంటి లక్షణాలు తరిగిపోవడం, జన్యువుల్లోని అసాధారణ కలయిక వల్ల కొన్ని జన్యువుల్లో కొన్ని సందర్భాల్లో మాత్రమే లక్షణాలు తిరోగమనంగా ఏర్పడటం. ఫర్ ఎగ్జాంపుల్, పండితపుత్ర పరమసుంఠ అనే సామెత దీనికి సంబంధించింది. పండితుడి కొడుకున అసలు అజ్ఞానిగా పుట్టేవాళ్ళు పండితపుత్ర పరమసుంఠ అంటే తెలివిగల వాళ్ళ కడుపున తెలివి తక్కువ వాళ్ళు జన్మించడం అన్నమాట. మేనరికపు వివాహాల వల్ల బుద్ధిమాంద్యత కలిగినటువంటి పిల్లలు జన్మించడం, అందమైనటువంటి తల్లిదండ్రులకు అందవిహీనమైనటువంటి పిల్లలు జన్మించడం. వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలు: ఒక జీవి పెరుగుదల, పరిపక్వత, వికాసం అనేవి ఆ జీవి యొక్క అనువంశికత పరిసరాలపై ఆధారపడి ఉంటాయి. వ్యక్తి వికాసంలో పరిసరాల కంటే అనువంశికత అధిక ప్రాధాన్యత, అధిక పాత్ర వహిస్తూ ఉంటుంది. ఇక అనువంశికత అంటే పూర్వకాలం నుండి వివిధ లక్షణాలను వంశపారపర్యంగా పొందడమే అనువంశికత అంటాము. అంటే ఈ లక్షణాలన్నీ కూడాను జన్మతః పొందేటువంటివి. స్త్రీ పురుష బీజకణాల్లో జన్యువులు వ్యక్తి లక్షణాలను నిర్ధారిస్తాయి. జీవిలో ఉన్నటువంటి నిర్మాణాత్మక క్రియాత్మక పదార్థాన్ని కణం అంటాము. అంతేకాకుండా కేంద్రకంలోని దాదాపు పోగుల వంటి నిర్మాణమే క్రోమోజోమ్గా మనం చెప్పుకుంటాం. ప్రతి జీవి జాతిలో ఉన్నటువంటి క్రోమోజోముల సంఖ్య నిర్దిష్టంగా ఉంటాయి. అయితే మానవుడిలో 23 జతల క్రోమోజోములు ఉంటాయి. వీటిలో 22 జతలు శారీరక క్రోమోజోములు కాగా మిగిలినవి ఆ ఒక జత లైంగిక క్రోమోజోములుగా చెప్పుకోబడతాం. మగవారిలో XX రకానికి చెందినటువంటి లైంగిక క్రోమోజోములు ఉంటే ఆడవారిలో XY రకానికి చెందినటువంటి క్రోమోజోములు ఉంటాయి. ఇక్కడ పిక్చర్ చూడండి, స్త్రీ కోసము అలానే స్త్రీ బీజ కోసం, అలానే ముష్కాలు పురుషులకు సంబంధించినటువంటి అండాలు, శుక్రకణాలు. ఇవి వీటి గురించి ఇప్పుడు నేను వివరిస్తాను. సాధారణంగా ఒక స్త్రీకి ఒక శిశువు జన్మిస్తుంది. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అంటే అసాధారణమైనటువంటి సమయాల్లో కవలలు జన్మిస్తారు. ఈ జన్మించినటువంటి కమలలు రెండు రకాలు, సమరూప కమలలు, అసమరూప కమలలు. సమరూప కమలలు అంటే తల్లి గర్భం నుండి ఏర్పడినటువంటి అండము తండ్రి నుండి ఏర్పడినటువంటి శుక్రకణంతో కలిసి సంయుక్త బీజం ఏర్పడుతుంది. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో సంయుక్త బీజం రెండుగా విడిపోవటం వల్ల ఏర్పడేటువంటి శిశువుల జతని సమరూప కవలలు అని అంటారు. వీరిలో లైంగిక భేదాలనేవి ఉండవు. ఇద్దరి యొక్క పనులు, ఆలోచనలు ఇంచుమించుగా ఒకలానే ఉంటాయి. సమరూప కమలలు, వీరిని విషమరూప విభిన్న కమలలు అని కూడా అంటారు. సమరూప కమలలకు మరొక పేరు విషమరూప కమలలు, విభిన్న కమలలు. ఇది ఇంపార్టెంట్ బిట్ అండి. కొన్ని అసాధారణ పరిస్థితుల వల్ల తల్లి గర్భంలో ఒక నెలలో ఒకటి కంటే ఎక్కువ అండాలు, ఇక్కడ మీరు గమనించాల్సింది తల్లి గర్భంలో ఒకటి కంటే ఎక్కువ అండాలు విడుదలవుతాయి. ఇలా విడుదలైనటువంటి ప్రతి అండాన్ని శుక్రకణంతో కలవడం వల్ల సంయుక్త బీజాలుగా ఏర్పడి ఒకరికంటే ఎక్కువ మంది పిల్లలు జన్మిస్తారు. వీరిలో లైంగిక భేదాలు ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అంటే ఇద్దరు ఒక్కసారి మగపిల్లలుగా పుట్టొచ్చు, లేదంటే ఆడపిల్లలుగా పుట్టొచ్చు, లేదంటే మగపిల్ల ఆడపిల్లల లాగా ఇద్దరు అలాగా వేరు వేరుగా పుట్టొచ్చు. దీన్ని కానీ వైయక్తిగత భేదాలు అనేవి మాత్రము వారిలో ఉండవన్నమాట. అనువంశికతపై గ్రెగర్ మెండల్ నియమాలు. ఇక ఆస్ట్రియన్ మతాధిపతి జన్యు శాస్త్ర పితామహుడైనటువంటి గ్రెగర్ మెండల్ బఠానీ మొక్కపై అనేక పరిశోధనలు చేసి అనువంశికతా సూత్రాల గురించి పేర్కొన్నాడు.
గాల్డన్ ప్రఖ్యాత అనువంశికతావాది. 997 కుటుంబాలను పరిశీలించి వాటిని పరిశోధించి వారిపై అధిక ప్రభావం అనువంశికతా పరంగానే ఏర్పడిందని నిరూపించారు. ఇక దీనిలో భాగంగా గాల్డన్ హెరిడిటరీ జీనియస్ అనేటువంటి గ్రంథాన్ని కూడా రచించారు. 997 కుటుంబాల మీద పరిశోధన చేసిన తర్వాత ఆయనకి గాల్డన్ హెరిడిటరీ జీనియస్ అనే గ్రంథాన్ని రాయాలనిపించి ఆ గ్రంథాన్ని రాశారట. గోడార్డ్ అనే ఈ శాస్త్రవేత్త కల్లీకాక్ అనే సైనిక అధికారిని పరిశీలించాడు. ఈ బిట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. విన్షిప్ అనేటువంటి శాస్త్రవేత్త ఎడ్వర్డ్ కుటుంబంపై పరిశోధన చేశారు. డగ్డేల్ అనేటువంటి శాస్త్రవేత్త అత్యంత అవినీతికి పాల్పడే తెగ అయినటువంటి జూక్స్ అనే కుటుంబంపై పరిశోధించి ప్రజ్ఞపై అనువంశికత ప్రభావాన్ని గురించి వివరించారు. ఇక వికాసంపై పరిసరాల పాత్ర. అనువంశికత తప్ప జీవిని ప్రభావితం చేసే అన్ని కారకాలు పరిసరాలే అని చెప్పారు. ఒక వ్యక్తిపై అధికంగా పరిసరాలే ప్రభావం చూపుతాయని జేబీ వాట్సన్ అనే పరిసరవాది తెలియజేశారు. వాట్సన్ అనే ఆయన పరిసరవాది అన్నమాట. అంతేకాకుండా behaviour and introduction to comparative psychology అనేటువంటి గ్రంథాన్ని రచించారు జేబీ వాట్సన్ గారు. వాట్సన్ అన్నమాట ప్రకటించిన మాట, వాట్సన్ ఒక మాటను ప్రకటించారు. ఏంటంటే, నాకు ఒక డజన్ మందిని పిల్లల్ని ఇవ్వండి, ఆ డజన్ మంది శిశువుల్ని మీరు ఏ విధంగా తయారు చేయమంటే నేను అదే విధంగా తయారు చేసి చూపిస్తాను అని వాట్సన్ గారు చెప్పారు. డాక్టర్లు, లాయర్లు, అదేవిధంగా దొంగలుగా కూడా నేను తయారు చేయగలను అని వాట్సన్ ప్రకటించాడు. పరిసర ప్రభావాన్ని Skodak, Gordon, WC Bagley, Newman, Boring, Longfield, Weld అనే పరిశోధనల ద్వారా అనే పరిశోధకులు వీటిని గురించి వివరించారు. WC Bagley educational determinism గ్రంథాన్ని రచించారు. ఈ బిట్ చాలా ఇంపార్టెంట్ అండి. మానసిక వికాస దశలు. ఇప్పుడు మనం మానసిక వికాస దశలో వెళ్దాం. వికాసం అనేది అవిచ్ఛిన్నంగా జరిగేటప్పుడు అది ఒకే రకంగా ఉండదు, కానీ క్రమమైన దశలో మాత్రమే జరుగుతుంది. ఈ దశలను ప్రపంచవ్యాప్త మనోవైజ్ఞానికులు 4 దశలుగా విభజించారు.
ముఖ్యంగా షేక్స్పియర్ 7 దశలుగా ఈ యొక్క మానసిక వికాస దశల్ని 7 దశలుగా గుర్తించారు షేక్స్పియర్. ఎలిజబెత్ హర్లాక్ అనేటువంటి శాస్త్రవేత్త మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త ఈయన. అయితే ఈ ఎలిజబెత్ హెర్లాక్ అనే ఆయన డెవలప్మెంటల్ psychology అనే గ్రంథంలో 10 దశలుగా మానసిక వికాస దశల్ని వివరించారు. అంతేకాకుండా ప్రాథమికంగా మానవుని జీవితాన్ని 2 రకాలుగా వర్గీకరించారు. ఏంటవి? మానసిక వికాస దశలో మానవుని యొక్క జీవితాన్ని 2 వర్గాలుగా విభజించారు. ఒకటి జనన పూర్వక దశ, రెండవది జననాంతర దశ. జనన పూర్వక దశ అంటే ఏంటి? తల్లి గర్భంలో అండం ఫలదీకరణ చెందిన రోజు నుండి శిశువు జన్మించే వరకు ఉంటుంది. దీనినే మనము జనన పూర్వక దశ అంటాం. తల్లి గర్భంలో ఉన్నప్పుడు అండం ఫలదీకరణ చెందిన రోజు నుండి శిశువు జన్మించే వరకు జరిగేటువంటిది. దీన్ని మనము జననపూర్వక దశ అంటాము. అంతేకాకుండా ఈ దశను అధ్యయనం కొరకు 3 దశలుగా దీన్ని మరలా వర్గీకరించారు. ఏంటివి అంటే, ఒకటి జైగోట్ దశ, 2 పీటస్ దశ, 3 ఎంబ్రియో దశ. జైగోట్ దశ ఇది ఫలదీకరణం నుండి 2 వారాల వరకు ఉంటుంది. ఫలదీకరణం చెందినటువంటి అండము 2 వారాల వరకు ఉండేటువంటి అండము దీన్నే మనము ఫలదీకరణ చెందిన దగ్గర నుంచి 2 వారాల వరకు ఉండేటువంటి దాని అండాన్ని జైగోట్ అంటాము. ఈ దశలో బాహ్య పోషణ అనేది ఉండదు. అతి సూక్ష్మంగా ఉన్నటువంటి జైగోట్ పరిమాణంలో మార్పు అనేది ఉండదు. ఫాలోపియన్ ట్యూబ్ నుండి గర్భాశయానికి చేరేటువంటి సమయంలో అనేక సార్లు విభజన చెంది 2 పొరలుగా ఏర్పడుతుంది. పై పొర జరాయువు, నాభీరజువు అమ్నియాటిక్గా మారి లోపల పిండంగా మారుతుంది. ఈ బిట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఎంబ్రియో దశ రెండవ వారం నుంచి రెండవ నెల వరకు ఉంటుంది. అయితే పిండం చిన్న మనిషి ఆకారంలోకి మారేది ఈ దశలోనే. వికాసం అన్నది శిరోపాదాభిముఖ సూత్రం ఆధారంగా మొదలవుతుంది. అంటే తల తర్వాత శరీరము, తర్వాత అన్ని భాగాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయన్నమాట. ఈ దశలో శిశువు కదలికలు అనేవి ఏర్పడతాయి. ఈ శిశువు యొక్క కదలికలు అంతర్గతంగా జరుగుతాయి కాబట్టి ఈ శిశువు యొక్క కదలిక అన్నది ఒక తల్లికి మాత్రమే తెలుస్తుంది. మూడవ దశ పీటస్ దశ. శిశువు రెండవ నెలలో ప్రారంభమై క్రమంగా జననం వరకు జరుగుతుంది పీటస్ దశ. ఎంబ్రియో దశలో ఏర్పడినటువంటి శరీర భాగాలన్నీ ఈ దశలో పూర్తిగా అభివృద్ధి చెందడానికి అభివృద్ధి చెందడం మొదలు పెడుతుంది. తల్లి గర్భంలో శిశువు 7 నెలల చివరికి జన్మిస్తుంది. అంటే కొంతమందికి 7వ నెలలోనే డెలివరీస్ అవుతాయి అన్నమాట. అంటే 7వ నెలలోనే బిడ్డ పుడతారు. అలాంటి బిడ్డకు పుట్టినా సరే కానీ కొన్ని కొన్ని సమయాల్లో అవి బతకడానికి, ఆ బిడ్డ బతకడానికి వాటికి కావాల్సినటువంటి పరిపక్వత అనేది ఆ బిడ్డకు ఉంటుంది. అలానే అసలు సాధారణంగా ప్రతి శిశువు కూడాను 9వ నెలలోనే జన్మనిస్తారు. కానీ కొన్ని అసాధారణ సమయంలో మాత్రమే 7వ నెలలో బిడ్డకి జన్మనివ్వడం జరుగుతుంది. అలాంటి సమయంలో కూడా బిడ్డ తనకు కావాల్సినటువంటి పరిపక్వతను కలిగి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఏం కావాలి అని అన్నది, మీకు ఎలాంటి లెసన్స్ కావాలి, ఎలాంటి బిట్స్ కావాలి, ఇంకా ఏం చెప్పాలి అన్నది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకు కావాల్సినటువంటి నేను వీడియో రూపంలో మీకు అందిస్తాను.